అందరికీ నమస్కారం. మీ లైఫ్లో మీరు కోరుకున్న వాటిని మేనిఫెస్ట్ చేయాలని మీరు అనుకుంటున్నారా? అది ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా చేస్తారు. అదేమంత పెద్ద విషయం కూడా కాదు, చాలా తేలిగ్గానే కూడా జరుగుతుంది. ఏమాత్రం కష్టం కూడా లేకుండా జరుగుతుంది, సింపుల్గా జరుగుతుంది. మొదటిసారి ఇలాంటి మాటలు నేను చదివినప్పుడు, విన్నప్పుడు నా మనసు పెద్దగా ఒప్పుకోలేదు, కానీ ఎందుకో చూద్దాం, ట్రై చేద్దాం అనిపించింది. సో వాటిని పట్టుకొని నేను జర్నీ చేయడం మొదలుపెట్టిన తర్వాత అది నేను ఊహించిన దానికంటే చాలా సింపుల్ అనే విషయం నాకు తర్వాత అర్థమైంది. ఇప్పుడు మీ అందరిలో చిన్న ప్రశ్న అడుగుతున్నా, మీరు మీ లైఫ్లో మీరు కోరుకున్న దాన్ని మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మేనిఫెస్టేషన్ ఎప్పుడైనా సరే చాలామంది చాలా థింగ్స్ని కావచ్చు, మెటీరియలిస్టిక్ థింగ్స్ ఏదైనా కావచ్చు, ఎందుకు మేనిఫెస్ట్ చేయాలి అంటే వాళ్ళ కలలు ఎందుకు నిజం కావాలనుకుంటారంటే వాళ్ళందరూ అసంతృప్తిగా ఉన్నారు, బాధలో ఉన్నారు, సమస్యలో ఉన్నారు. బట్ ఇక్కడే మేనిఫెస్టేషన్లో ఉన్న చిన్న కిటికీ ఏంటంటే, ఎవరైతే బాధలో ఉంటారో, ఎవరైతే సమస్యల్లో ఉంటారో, ఎవరైతే అసంతృప్తిగా ఉంటారో వాళ్ళు ఎప్పటికీ వాళ్ళు కోరుకున్న దాన్ని మేనిఫెస్ట్ చేయలేరు. అవును. సో ఇప్పుడు మీకు సమస్య ఉంది, మీకు law of attraction గురించి తెలిసింది, మేనిఫెస్టేషన్ గురించి తెలిసింది కాబట్టి సో ఇప్పుడు మీకు జాబ్ కావాలి, డబ్బు కావాలి, లేదా ఏదో వస్తువు కావాలి. అది లేకపోవడం వల్ల మీరు ఒక బాధలో, ఒక అసంతృప్తిలో ఉన్నారు. ఇప్పుడు ఆ డబ్బు, జాబు, మరేదో వ్యక్తో వస్తే మీరు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలాంటి ఈ విధంగా మీ యొక్క వే ఆఫ్ థింకింగ్ ఉంటే ఖచ్చితంగా law of attraction, manifestation అనేది మీకోసం కాదు. బట్ మీరేం చేస్తారు అంటే, సరే ముందు let me explain one thing. ఈ అసంతృప్తి ఏదైతే ఉందో, ఈ బాధలు, మనుషులందరూ చాలా బాధల్లో ఉన్నారండి, అసంతృప్తిగానే ఉన్నారు, బాధల్లో ఉన్నారు, సమస్యలో ఉన్నారు. తెలియదు, లోపలికి చూస్తే చాలా మంది చాలా సమస్యల్లో ఉంటారు. బయటికి కనిపించే విషయాలు కాకుండా లోపల చాలా ఉంటాయి. సో ఈ బాధల్లోంచి బయటపడడానికి ఉన్న రెండు మార్గాలు ఏంటంటే, మొదటి మార్గం ఏంటంటే నిజంగా మీరెవరో గ్రహించడం, మీరెవరు అని గ్రహించి మీరు ఎవరు కాదో అని గ్రహించడం. అసలు ఈ సమస్యకి మూలమేంటి, ఈ బాధలకి మూలమేంటి, అసలు ఈ అసంతృప్తికి గల మూలమేంటి అనే ఆ మూలాన్ని పట్టుకోవడం, లేదా మీరెవరు అనేది గ్రహించాలి. ఆ గ్రహించడం అనేది మీకు మీరు కూడా ఊహించినంత అద్భుతంగా హెల్ప్ చేస్తుంది. మీరు శరీరం కాదు, మీరు మనసు కాదు, ఈ రెండింటికి అతీతంగా ఉన్న ఒక హయ్యర్ పవర్, ఒక హయ్యర్ కాన్షియస్నెస్ ఈ మీరు అనుకుంటున్న ఈ శరీరంలో మీ నిజమైన మీరు ఉన్నారు అని గ్రహించి దాన్ని పట్టుకుంటే ఇది ఒక మార్గం. అప్పుడు సమస్యలన్నీ పోతాయి. ఒక్క సమస్య మీ దరిదాపులో కూడా రాదు. మీలో ఉన్న మీ నిజమైన మిమ్మల్ని మీరు విస్మరించడం మూలానే మీకు ఈ సమస్యలను వచ్చినాయి.
సో మీ అసంతృప్తికి గల కారణము, మీ బాధలకు గల కారణము, మీ యొక్క కష్టాలకు గల కారణం అంతా కూడా మీలో ఉన్న హయ్యర్ పవర్కి మీరు డిస్కనెక్ట్ కావడమే. సో ఈ విషయాన్ని గ్రహించకుండా మీలో ఉన్న అసంతృప్తి, బాధ, లేకపోతే మరేదో సమస్య, ఆ డబ్బు లేకపోవడం మూలనో, లేదా వ్యక్తి దూరం అవడం మూలనో, మరేదో దూరం అవడం మూలనో అని అనుకొని మీరేం చేస్తారు అంటే, ఇప్పుడు ఆ డబ్బు లేకపోతే ఆ వస్తువు లేకపోతే మరేదో వస్తే ఇక ఈ అసంతృప్తి పోతుంది, ఈ సమస్య పోతుంది, ఇక అప్పటి నుంచి నేను హ్యాపీగా ఉండొచ్చు అని చాలా మంది అనుకుంటున్నారు. ఆ రకమైన మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా మీరు కోరుకున్నది మేనిఫెస్ట్ చేయలేరు. మీరు మేనిఫెస్టేషన్ క్లాసెస్కి వెళ్ళండి, అఫర్మేషన్స్ ఇవ్వండి, విజువలైజేషన్ ట్రై చేయండి, మీ వల్ల కాదు. కావాలంటే చూడండి, 100లో 95 మంది మేనిఫెస్టేషన్ గురించి తెలుసుకున్నప్పటికీ కూడా వారు అనుకున్నది మేనిఫెస్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకు అంటే మేనిఫెస్టేషన్ ప్రాసెసే తప్పుగా ఉంది కదా అక్కడ. ముందు మీలో ఎవరైతే బాధపడతారో, అసంతృప్తిగా ఉంటారో, సమస్యలో ఉంటారో వాళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళు కోరిన దాన్ని మేనిఫెస్ట్ చేయలేరు. మరి మేనిఫెస్ట్ చేయాలంటే ఎలా చేయాలంటే ముందు మీ మనసు కొంత తృప్తిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, హాయిగా ఉండాలి, రిలాక్స్డ్గా ఉండాలి. సో మేనిఫెస్టేషన్ ఎప్పుడైనా సరే ఆనందంగా ఉన్న వాళ్ళకే పనిచేస్తుంది, హాయిగా ఉన్న వాళ్ళకే పనిచేస్తుంది, ప్రశాంతంగా ఉన్న వాళ్ళకే పనిచేస్తుంది. ఓహో, ఇట్లాంటిది కూడా ఒకటి ఉందా అనుకుంటున్నారా? అట్లనే పనిచేస్తుంది మేనిఫెస్టేషన్ అది. సో మీలో ఉన్న అసంతృప్తి కానీ సమస్యకు కానీ మూలాన్ని మీరు గ్రహించకుండా, ఇప్పుడు చూడండి, నా దగ్గరికి చాలా అంటే సెషన్స్ తీసుకుంటా ఉంటాను నేను. ఒకరోజు ఒకతను ఫోన్ చేశాడు, యూట్యూబ్లో వీడియో చూసి, సార్ నాకు డబ్బు సమస్యలు చాలా ఉన్నాయి, ఇలాంటివి చాలా మంది చేస్తున్నారు, బట్ డబ్బు సమస్య నాకు ఉందండి, నేను సెషన్స్కి వెళ్తున్నా, అఫర్మేషన్స్ ఇచ్చుకుంటున్నాను, విజువలైజేషన్ చేస్తున్నాను, కానీ నాకు వర్కౌట్ కావట్లేదు. అండ్ చేసి చేసి చివరికి విరక్తి వచ్చేసి నేను అఫర్మేషన్స్ కూడా ఇవ్వడం మానేస్తాను, నా వల్ల అయితే లేదు అని. సో ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు అంటే, మీ లోపల సమస్య అట్లనే ఉంది, ఆ లోపల సమస్యకి, అసంతృప్తికి, బాధకి మూలాన్ని మీరు గ్రహించలేదు. ఆ లోపల సమస్య, బాధ అలాగే ఉంది. ఇప్పుడు మనిషి బాధల్లోంచి తప్పించుకోవడానికి రెండు మార్గాలు అని చెప్పాను కదా. ఒకటి, నిజంగా మీరెవరో గ్రహించడం. ఇది నిజంగా చాలా పెద్ద పనే, దీనికి చాలా ధైర్యం కావాలి, తెగింపు కావాలి, ప్రయాణం చేయాలి, కొన్ని నెలలు పడుతుంది, ఖచ్చితంగా నెలలు పడుతుంది. ఇది ఇలా కాకుండా ఇంకొక మార్గం ఉందండి. మనము మన సమస్యల్ని తప్పించుకోవాలి, బాధల్ని తప్పించుకోవాలనుకుంటే మనల్ని మనం మర్చిపోయే విధంగా మనల్ని చేసుకోవాలి, మనల్ని మనం మర్చిపోవాలి. నిజమైన పరిష్కారం ఏంటంటే మన నిజమైన మనం ఎవరో గ్రహిస్తే అది పరిష్కారం. లేదు ఆ సమస్య నుంచి తప్పించుకోవడం కోసం, మనల్ని మనం మర్చిపోవడం కోసం ఏంటంటే కొంతమంది చేస్తారు మందు, సిగరెట్, సినిమాలు, ముచ్చట్లు. ఎందుకంటే కాసేపైనా అందులోకి వెళ్ళి బయటపడాలి, మనల్ని మనం మర్చిపోయే పనులు చేస్తాం.
ఇది ఒక దారి. సో ఇప్పుడు నిజానికి మేనిఫెస్టేషన్లో ఉన్న కొన్ని పద్ధతులు ఏం చేస్తుందంటే, మీరు ఒక అఫర్మేషన్ ఇచ్చినప్పుడు మిమ్మల్ని మీరు మర్చిపోతారు. కాసేపు మీకు అలా రిలాక్స్డ్గా, హాయిగా, ప్రశాంతంగా అనిపిస్తుంది. సో కేవలం మిమ్మల్ని మీరు మర్చిపోతూ ఉండడం మూలాన మీలో ఆ ప్రశాంతత కాసేపు వచ్చింది. బట్ మీలో పేరుకపోయినటువంటి మీ సమస్యకి మూలం లోపలే ఉంది. మీరు అఫర్మేషన్ ఆపేసి కొద్ది క్షణాలు, కొద్ది గంటలు ఆపేసిన తర్వాత మెల్లగా మళ్ళా సమస్య మెల్లగా బయటకు వస్తుంది. లోపలికి వెళ్ళి వచ్చేసి ఇగో నేనున్నాను, నేనున్నాను, నన్ను ఏదైనా చెయ్యి అంటది. మళ్ళీ మీరు అఫర్మేషన్ పట్టుకుంటారు, ఒక మంత్రాన్ని పట్టుకుంటారు, ఒక అఫర్మేషన్ పట్టుకుంటారు. సో దాన్ని పదే పదే, ఎందుకంటే మీకు తెలియట్లేదు, అఫర్మేషన్ ని మేనిఫెస్ట్ చేయడానికంటే కూడా ఎక్కువగా వాళ్ళ సమస్యల నుంచి తప్పించుకోపోవడానికి ఎక్కువ మంది వాడుతున్నారు. చూడండి, మీరు గమనించండి. అదే ఎప్పుడైతే ముందు నేను చాలా మందికి చెప్తూ ఉంటాను, ముందు మీకు బాధ, ఒక సమస్య, ఒక అసంతృప్తి ఉంటే మేనిఫెస్టేషన్ ప్రాసెస్ని ఆపేయండి ఫస్ట్. అంటే అఫర్మేషన్స్, విజువలైజేషన్ మీ వల్ల కాదు. మీరు ఇచ్చినా కూడా మీకు ఆ సమస్య నుంచి తప్పించుకోవడం కోసం మీరు చేసే ప్రయత్నాలు. ఈవెన్ కొంతమంది అంటుంటారు, నేను మెడిటేషన్ చేస్తున్నాను, మెడిటేషన్ సమస్యలు పోతాయి అంటే, మెడిటేషన్ అంటే ఏంటో ముందు అర్థం చేసుకోండి, అవగాహన చేసుకోండి. మెడిటేషన్ చేస్తే ఆరోగ్యం వస్తుంది, మెడిటేషన్ చేస్తే సమస్యలు పోతాయని కాదు. అసలు మెడిటేషన్ అంటే ఏంటి మీకు తెలుసా? నేను మెడిటేషన్ చేస్తున్నాను అని అంటారు. అసలు నిజానికి ఏం చేయకుండా ఉండడం మెడిటేషన్. మెడిటేషన్ అంటే చేయడం కాదు, అది డూయింగ్ నథింగ్. ఏం చేయకుండా ఊరికే అట్లా ఖాళీగా కూర్చోవడం మెడిటేషన్. మళ్ళీ దాన్ని చెయ్యడం అని పేరు కలిపి అదేదో మనం చేసే ఒక ప్రక్రియగా మార్చేస్తున్నాం. మెడిటేషన్ మొత్తాన్ని కూడా దాని మీనింగ్నే మార్చేస్తున్నాం మనం. జనరల్గా నేను నా క్లాస్లోకి వచ్చిన వాళ్ళందరికీ బేసికల్గా ఇంటర్నల్గా నేను చెప్పే విషయం ఏంటంటే, లోపల మన సమస్యలన్నిటికీ మూల కారణము, మన బాధలన్నిటికీ మూల కారణం ఏంటంటే, మన లోపల ఒక శక్తి ఉంది, ఒక హయ్యర్ పవర్ ఉంది. దానికి మీరు ఏ పేరైనా పెట్టచ్చు, ఆత్మశక్తి, దైవశక్తి, higher power, higher self, true self, consciousness, చైతన్యం, పేరు ఏదైనా పెట్టండి. సో దాని నుంచి మనము విడిపోవడం మూలాన, మన మనసు డిస్కనెక్ట్ అయిపోవడం మూలాన తెలియకుండానే మనం భయానికి గురవుతున్నాం, అసంతృప్తిగా ఉంటున్నాం. ఫస్ట్ చేయాల్సిన పని దానికి కనెక్ట్ కావాలి. మేనిఫెస్టేషన్లో ఫండమెంటల్ పాయింట్ ఏంటంటే, మీలో ఉన్న మీకే, మీలో ఉన్న శక్తికే, మీలో ఉన్న మీకే. శక్తి అనే పదం కంటే కూడా మీరు అనే పదాన్ని వాడడం నాకు చాలా కరెక్ట్గా అనిపిస్తుంది, ఎందుకంటే అది మీరే. సో మీలో ఉన్న మీకు మీరు కనెక్ట్ అయితే లోపలున్న బాధలు అన్నీ కూడా మెల్లగా కరిగిపోతాయి, సమస్యలన్నీ మాయమైపోతాయి. మీకు తెలియకుండానే ఒక ప్రశాంతత వస్తుంది. ఈ ప్రశాంతత బయట నుంచి వచ్చేది కాదు, అది మీదే, మీ లోపలనే ఉంది. సో ఒక్కసారి ఆ ప్రశాంతత వచ్చిన తర్వాత, so from that state of mind, ఆ రకమైన సిచ్యువేషన్ నుంచి దీన్ని డివైన్ స్టేట్ అని, ఆల్ఫా స్టేట్ ఆఫ్ మైండ్ అని రకరకాలుగా వాడుకోవచ్చు, మాట్లాడవచ్చు. సో ఇక మీరు బయట నుంచి ఉన్న పరిస్థితుల చేత ప్రభావితం కారు. ఇంకా ఎవరైతే బయట ఉన్న పరిస్థితుల చేత ప్రభావితం అవుతూ ఉంటారో వాళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళు కోరుకున్న దాన్ని మేనిఫెస్ట్ చేయలేరు.
ఆ స్టేట్లోకి వెళ్ళి మీలో ఉన్న మీ పవర్కి కనెక్ట్ అయిన తర్వాత మీకు ఒక నెమ్మదితనం వస్తుంది, నిశ్చలత్వం వస్తుంది, కామ్నెస్ వస్తుంది, రిలాక్స్నెస్ వస్తుంది. అక్కడి నుంచి అసలైన మేనిఫెస్టేషన్ స్టార్ట్ అవుతుంది. ఆ కనెక్టివిటీ పెంచుకోవడం కోసం వారం రోజులైనా, 10 రోజులైనా, 15 రోజులైనా, 20 రోజులైనా మీరు కొంత ఓపికతో ఉండగలిగితే, బయట పరిస్థితులు ఏ రకంగా ఉన్నప్పటికైనా సరే, కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నప్పటికీ కూడా మీలో ఉన్న ఆ హయ్యర్ సెల్ఫ్కి కనెక్ట్ అవ్వడం, దీన్ని యూనివర్సల్ పవర్ అని కొంతమంది, విశ్వశక్తి అని కొంతమంది, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. పేర్లదేముంది, మీకు ఆ అనుభూతి కలిగిందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి if you connect it, అందులో నుంచి ఒక్క చిన్న ఊహ చేయండి, ఒక్కసారి ఒక అఫర్మేషన్ ఇవ్వండి. అప్పుడు మీరు అలా ఊహించి ఒక 15 లేదా 20 లేదా 30 మినిట్స్, అది కూడా చాలా పీస్ఫుల్గా రిలాక్స్డ్గా చేసి ఊరికి అలా వదిలిపెట్టి మీరు మీ పనిలో ఇన్వాల్వ్ కండి. మీకే తెలియకుండా మీ పరిస్థితులన్నీ మీరు కూడా ఊహించని విధంగా మారడం మొదలవుతుంది. రోజంతా అఫర్మేషన్స్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు, రోజంతా కూడా విజువలైజ్ చేయాల్సిన అవసరం లేదు. Just that is enough. If you connect that higher power, then say one word to this universe and మీరు మీ పనిలో ఉండండి, మీకోసం అన్నీ మారుతాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే, మీకు పోలీస్ స్టేషన్లో ఒక పని ఉందనుకోండి. పోలీస్ స్టేషన్లో పని ఉంది, మీరు ఒంటరిగా వెళ్ళి మీరు ఆ పని చేసుకోవాలనుకుంటే ఎంత కష్టమవుతుంది మీకు. అలా కాకుండా ఫస్ట్ ఆ పోలీస్ స్టేషన్ ఎవరి కంట్రోల్లో ఉంది? ఎస్పీ కంట్రోల్లో ఉంది అనుకుందాం. ఓకే, సో ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు, ఆ పోలీస్ స్టేషన్ మొత్తాన్ని కంట్రోల్ చేస్తే అక్కడ ఏం కావాలన్నా అతని కంట్రోల్లోనే ఉంటుంది. సో ముందు మీరు అక్కడ పని కావాలంటే ముందు ఆ పోలీస్ స్టేషన్ని కంట్రోల్ చేస్తున్నటువంటి ఎస్పీఓ లేకపోతే హోమ్ మినిస్టరో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనెక్ట్ అయ్యి అక్కడి నుంచి ఒక మాట చెప్పిస్తే పని అయిపోతుంది. మీరు ఆ పోలీస్ స్టేషన్ దాకా కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాగే మనలో ఉన్న శక్తి ఏదైతే ఉందో అదే శక్తి అంతటా ఉంది. That is universal power, higher power. ఆ శక్తి విశ్వమంతటిని కూడా నడిపిస్తుంది. So connect that power from that power. ఎందుకంటే ఆ పవర్ని కనెక్ట్ అయిన తర్వాత, హయ్యర్ పవర్ని కనెక్ట్ అయిన తర్వాత ఫస్ట్ మీకు తెలియకుండా ఎట్లా కనెక్ట్ అవుతున్నట్టు ఎట్లా తెలుస్తుంది అంటే బయట సిచ్యువేషన్స్ మీ మీద ప్రభావితం చూపించదు. మీకుండే భయం తగ్గుతుంది, కోపం తగ్గుతుంది, ప్రశాంతత పెరుగుతుంది, రిలాక్స్ అవుతూ ఉంటాం, లోపల అంత అంటే ఆలోచనలు తగ్గిపోతూ ఉంటాయి. సో ముందు లోపల ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ మీరు ఎక్స్పీరియన్స్ అవుతున్నారు అంటే అదేదో అఫర్మేషన్ చేయడం వల్ల కాదు, ఆలోచనల వల్ల వచ్చేది కాదు. అఫ్కోర్స్ కొన్ని ఆలోచనల మూలాన కూడా మనం అలాంటి స్థితిని పొందొచ్చు, కానీ అది తాత్కాలికంగా ఉంటుంది. మీరు మీలో ఉన్న ఈ పవర్ని కనెక్ట్ కావడం కోసం కూడా కొన్ని అఫర్మేషన్స్ని చెప్తా ఉంటాను నేను.
From that connectivity you wish for something, magics will happen. అప్పుడు మీరు అవుతారు సూపర్ పవర్ఫుల్ మేనిఫెస్టర్. మీకు తిరుగు ఉండదు విత్ లెస్ ఎఫర్ట్స్. ఎందుకంటే మేనిఫెస్టేషన్ అంటే, law of attraction అంటే మళ్ళీ దాని వెనకాల చేయడం కాదు, కష్టపడడం కాదు, ఇబ్బంది పడడం కాదు. మీరు ఎట్లా అనుకుంటే అక్కడ జరిగిపోతుంది. అయితే ఈ ప్రాసెస్లో మీరు ఒక్కసారి, నేను చాలా మందిని గమనించాను, ఒకసారి ఇట్లా గోల్స్ రాసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి చాలా భయాలు వస్తూ ఉంటాయి, యాంగ్జైటీ ఉంటుంది, టెన్షన్ అవుతూ ఉంటుంది, ఏం చేయాలో తెలుస్తలేదు అని అనుకుంటారు. ఎందుకంటే ఆ యాంగ్జైటీస్ కొత్తగా వచ్చేటిది కాదు, మీ లోపల ఆల్రెడీ ఉన్నాయి. ఆ ఉన్న వాటిని మీరు గోల్ పెట్టుకున్న వెంటనే ఆ గోల్తో పాటు డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ వల్లనే ఆ గోల్స్ అన్ని అణచిపెట్టబడ్డాయి. ఈ పెద్ద గోల్ వచ్చిన వెంటనే దాంతోపాటు భయాలు, యాంగ్జైటీస్, టెన్షన్స్ కూడా వస్తూ ఉంటాయి. వాటి అన్నిటిని బయటికి రానియండి, పోవాలి, అవన్నీ బయటికి పోవాలి. ఓకే, సో యాక్చువల్గా నేను ఒక ప్రాసెస్, ఈ హయ్యర్ పవర్ని ఎట్లా కనెక్ట్ కావాలి అనే దానికి ఒక 7 days challenge లాగా నేను మీకు ఒక రోజుకి ఒక్క మెథడ్ చెప్తా. అన్ని మెథడ్స్ను మీరు ఫాలో కావాల్సిన పని లేదు. ఒక్కొక్క మెథడ్ని డైలీ ఒక 2 to 3 days ఊరికే సరదాగా ట్రై చేయండి. 7 మెథడ్స్ని 7 days అలా ట్రై చేసి మీకు బాగా కనెక్ట్ అయిన మెథడ్ని పట్టుకొని దానితోటి ఆట ఆడుకోండి, దానితోటి సరదాగా చేయండి. అట్లా మేనిఫెస్టేషనే simple, fun and very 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 effortless. మీరు దాన్ని మరీ కష్టంగా చేయకండి. ఓకే, మీరు ఒక్కసారి లోపల ఉన్న పవర్కి కనెక్ట్ కావడం కోసం, ఎందుకంటే కనెక్ట్ కావడం అనే పదం కూడా రాంగ్, అదే మీది యాక్చువల్గా మీరు అదిగానే ఉన్నారు, మీరు అలాగే ఉన్నారు. బట్ ఇప్పుడు డైరెక్ట్గా ఈ పదాలు వింటే ఆ మనసుకి అర్థం కాదు, మనసు అడ్డంకిగా ఉంది అన్నట్టు, దీన్ని దాటుకుని వెళ్ళాలి. సో ఒక 7 days challenge లాగా 7 days 7 methods నేను ఇస్తాను. అందులో మీకు నచ్చిన మెథడ్ని సరదాగా ట్రై చేసి చూడండి. మీలో ఆ ప్రశాంతత వస్తుంది, ఆ ధైర్యం వస్తుంది, ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా రోజు పెరుగుతూ పోతూ ఉంటుంది ఆ కాన్ఫిడెన్స్. దానికి మీరు కావాలనుకుంటే అఫర్మేషన్స్ కూడా ఇచ్చుకోవచ్చు. బట్ ఈ అఫర్మేషన్స్ ద్వారా మీరు ఆ ప్రశాంతతను మాత్రం ఎక్స్పెక్ట్ చేయండి. మేనిఫెస్టేషన్ అంటే మేనిఫెస్టేషన్ అనేది సెకండ్ ప్రాసెస్, సెకండ్ స్టెప్లోకి వస్తుంది. Connecting that higher power is the first. The next you can manifest anything whatever you want in the outside physical world. So thank you very much for listening these words. మనుషులు కష్టాల్లో బాధల్లో ఉన్నారు. తప్పించుకోవడానికి రెండే మార్గాలు. ఒకటి, మీ లోపలికి చూస్తూ మీలో ఉన్న శక్తి ఏంటో తెలుసుకుంటూ మీరెవరో గ్రహించడం. అది తేలిగ్గా ఉంటుంది, కొంచెం కష్టంగా ఉండొచ్చు, బట్ మీరు మొత్తం జీవితం అంతా సమూలంగా మారిపోతుంది. And you can be a powerful manifester. అదే కాకుండా మిమ్మల్ని మీరు తెలివి తప్పిన స్థితిలో, అందుకంటే మీరెవరో మర్చిపోయేటట్టు పనికిరాని అన్ని పనులు అన్ని అలవాట్లు చేసుకోవడం. మీరే డిసైడ్ చేసుకోండి ఏ మార్గంలో వెళ్తారు. సెకండ్ మార్గంలో మనకి ఇప్పటికీ కొన్ని అలవాట్లు ఉన్నాయి. ఓకే, సో మీరు ఇందులోకి ఎంటర్ అయితే జీవితం, మీ జీవితం, మీ చుట్టుపక్కల వాళ్ళ అన్ని జీవితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. Thank you very much. Have a great day. Bye.